Dragon Fruit తినడం వల్ల ఎన్ని ఉపయోగాలున్నాయో మీకు తెలుసా?
తెలీదండి.
డ్రాగన్ ఫ్రూట్లో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సితో పాటుగా యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ కూడా లభిస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి మంట, వాపును కంట్రోల్ చేస్తాయి. డ్రాగన్ ఫ్రూట్లో కేలరీలు తక్కువగా ఉంటాయి. ఎక్కువ ఫైబర్ ఉంటుంది. దీంతో కడుపు నిండిన ఫీల్ లభిస్తుంది. దీంతో తక్కువ ఆహారం తింటారు, బరువు తగ్గుతారు. షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచడంలో Dragon Fruit సహాయపడుతుంది. గుండె సమస్యలను నయం చేయడానికి Dragon Fruit బాగా పనిచేస్తుంది. ఇందులో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది. డ్రాగన్ ఫ్రూట్లో డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలు రాకుండా చూస్తుంది. అజీర్తి, మలబద్ధకం వంటి బాధలు తగ్గుతాయి. రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి డ్రాగన్ ఫ్రూట్ను రెగ్యులర్గా తీసుకోండి. దీంతో ఇన్ఫెక్షన్ల నుంచి దూరంగా ఉండొచ్చు. డ్రాగన్ ఫ్రూట్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటాయి. ఇవి దంతాలను, ఎముకల్ని బలంగా మారుస్తాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వీడియోని ఇప్పుడే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి.